Good morning, good morning, good morning, good morning from India అని చెప్పు. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? This is Kalyani Puppa and welcome to my channel. Americalo Ammakutti, Ammakutti, Ammakutti. Americalo Ammakutti కాదు, ఇప్పుడు సెకండ్ టైం ఇది ఇండియాలో అమ్మకుట్టి. ఇండియాలో అమ్మకుట్టి విత్ my చిట్టికుట్టి. So this is day 2 in India. Initial few డేస్లలో so many things జరుగుతూనే ఉంటాయి. That is what I wanted to record. పొద్దున్న లేచినాం, ఇంటి ఇక్కడ మా తెలిసిన వాళ్ళు చుట్టాలు వాళ్ళందరూ వచ్చి కలిసిర్రు. నేను వెళ్ళి స్నానం చేసిన, బట్ లోపల పేస్ట్ లేకుండే అనేసి ఇప్పుడు బ్రష్ చేసుకుంటున్నా. ఆల్రెడీ స్నానం అయింది. అండ్ కార్తీక్ మామయ్య వాళ్ళిద్దరు కలిసి బైక్ మీద అట్లా పోవడం నేను ఫస్ట్ టైం చూడడం. పెళ్ళి అయిన అప్పుడు కూడా ఈ వాళ్ళిద్దరు అట్లా వెళ్ళి చూడలేదు నేను. సో పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం మేము ఇక్కడ ఉండడము, నేను కార్తీక్, అండ్ ఫస్ట్ టైం వాళ్ళు వెళ్ళడం చూడడం అన్నట్టు. అంత చిన్న చిన్న థింగ్స్ కూడా నాకు చాలా ఫస్ట్ థింగ్స్ ఉండబోతున్నాయి. మా అత్తారింట్లో నేను ఉండి నేను చేయబోతున్నాయి, చూడబోతున్నాయి అనమాట. సో వాళ్ళిద్దరు ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తేవడానికి అనేసి బయటకు వెళ్ళిర్రు. And we are just waiting. Dog.
చూసినావా కసి తల్లి? డాగ్ the dog the dog చూడు. ఇప్పుడు
అందరి దగ్గరికి వస్తుంది. ఫస్ట్ చూసుకొని చూసుకొని అద్దరు వేసుకొని ఓకే ఇల్లు పర్లేదు అనుకుని అట్లా అంతే. ఒక్క రోజు
అన్నీ ఈడ పెడదాము.
మామయ్య పడ్డది మామయ్య.
పడ్డదా?
ఫోటో ఫ్రేమ్ మీదికి వెళ్ళి పడ్డది.
ఎప్పుడు?
ఇప్పుడు ఇంకా మేము అందరం బయట ఉన్నాం. అద్దం మలగలేదు కానీ ఒక కొన ఒక్కసారి మళ్ళీ అన్ని కరెక్ట్ ఉంది అని సెట్ అయినా లేవు చూడు. తిన్నాకనే కానీ చూడు ఒకసారి అంటున్నా.
అది మంద పోతుంది.
సో బేసికల్లీ ఏం జరిగిందంటే, మేము వస్తున్నాము అండ్ అత్తమ్మ వాళ్ళు యూఎస్కి వచ్చి ఒక ఆల్మోస్ట్ 5 to 6 months ఉన్నారు కదా. ఇల్లంతా దుమ్ము పడితే అంతా తీసి దులిపిర్రు. అండ్ మేము వస్తున్నాము, కశ్వికి సంబంధించిన రిచువల్స్ అని చేపిస్తున్నాం కాబట్టి ఇంట్లో దేవుళ్ళకు కూడా చేసుకుంటున్నాం అనమాట. సో అందుకనే ఇల్లంతా దులిపించిర్రు అన్నట్టు. సో అప్పుడు ఆ ఫొటోస్ అన్ని తీస్తే ఆ ఫొటోస్ మళ్ళీ పెట్టినప్పుడు ఒకటి సరిగ్గా ఫిక్స్ అవ్వనట్టుంది ఆ మొలల మీద, అది జారి పడ్డది అనమాట. అది మా ఫోటోనే, కార్తిక్ది నాది ప్రీ వెడ్డింగ్ ఫోటో, అట్లా కింద పడ్డది. ఇంకా నాకు భయం ఉండే అసలు, అమ్మో ఇంకా మిగతావి ఏవి సరిగ్గా ఫిక్స్ కాలేదో, అండ్ హాల్లోనే కదా అందరం ఉంటాం అండ్ కశ్వి కూడా తిరుగుతూ ఉంటుంది అనేసి, సో భయం అయి ఉండే అనమాట. బట్ తర్వాత కార్తిక్ అన్ని చెక్ చేసిండు, అంత బాగానే ఉన్నాయి. బట్ సేఫ్లీ మేమైతే అది పడ్డ టైంకి అక్కడ లేము. అండ్ ఇక్కడ ఏం జరుగుతుందంటే, మామయ్య బయటకెళ్ళి టిఫిన్లు తీసుకొచ్చిర్రు. ముందు డే రోజు మేము ఆన్ the వేలోనే తినేసి వచ్చినాము సిద్దిపేటలో. చాలా మందికి అక్కడ స్టాప్లు అవుతారు వేములవాడ వచ్చేటోళ్ళు. అట్లా తినొచ్చినాం. లోకల్ని తినలేదన్నమాట. అండ్ లోకల్లో నేను లాస్ట్ వీడియోలో, లాస్ట్ టైం సిరీస్లో వీడియోలో కూడా చూపించాను. ఒక మా పోలీస్ స్టేషన్ ముందు ఒక హోటల్ ఉంటుంది, నేను లాస్ట్ టైం వెళ్ళినా నాకు నచ్చిందని చెప్పేసి. సో అక్కడ నుండే తేండి మామయ్య అంటే మళ్ళీ అక్కడ నుండే తెచ్చిర్రు. అండ్ మోస్ట్ ఆఫ్ అస్ ఏంటి పూరియే తెప్పించుకున్నాము. అండ్ యూఎస్లో ఇంకొక మేజర్ మిస్సింగ్ టిఫిన్స్ అన్నమాట. ఇక్కడి టేస్ట్ అసలు టచ్చే కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ పిచ్చ ప్రైస్ ఉంటాయి అన్నమాట. అంటే అక్కడ ఒక్క దోశ $12 మినిమం ఉంటుంది. అండ్ ఇక్కడ $12 లోపే అందరికీ అన్ని ఒక 7-8 బ్రేక్ఫాస్ట్లో ఎంతనో వచ్చేసినాయి అన్నట్టు. సో అంత ఫరక్ ఉంటుంది, అండ్ టేస్ట్ సంబంధం లేకుండా ఉంటుంది అనమాట. సో అట్లా టిఫిన్ తెప్పించుకొని నేను కార్తీక్ తిన్నాము. అండ్ ఇద్దరం ఒకటి ఏం ఫిక్స్ అయినాం అని అంటే వెయిట్ గెయిన్ గురించి టూ మచ్గా ఆలోచించకూడదు, నచ్చినవి తినేసి వెళ్ళాలి. Because వెళ్ళిన తర్వాత ఎట్లాగూ ఇద్దరం కలిసి తగ్గాలని ఫిక్స్ అయిపోయినాం.
ఇచ్చేసి పోకు. What is this?
It's a small gift for you.
Makeup?
Yep, it's a makeup box.
ఎందుకు?
US నుంచి వచ్చేటప్పుడు నువ్వు క్యాష్ కోసం అని చాలా సాక్రిఫైస్ చేసినావు కదా, Especially makeup stuff.
Especially makeup.
So నువ్వు ఎప్పుడు కావాలి కావాలని అక్కడ డిస్కస్ చేస్తూ ఉంటావు కదా, so I think it's the right time for you.
ఇంతకి ఇదెట్లా తెలిసింది? ఇదెట్లా తెలిసింది?
ఎప్పుడు అదే బ్రౌజ్ చేస్తూ ఉంటావు కదా, ఇది దీని గురించే మాట్లాడుతుంటావు మేకప్ అంటే.
NYB gift of glow.
Hopefully you like it.
Thank you baby.
చూడు ఏమున్నాయో లోపల. I think much needed stuff I guess.
Thank you. జరుపు, దీనికి జరుపు కూర్చొని తయారవ్వడానికి చూపించాలి box. I'm still in kind of confusion, shock. Karthik makeup gift ఇవ్వడం. Because 4 years back నేను ఒక వీడియో చేసిన, కార్తిక్కి ఒక్కొక్క మేకప్ ప్రోడక్ట్ చూపించుకుంటూ ఇదేంటి అదేంటి అనేసి అడిగితే ఆయన అన్నీ ఏమి తెలియకపోవడం. అట్లాంటి కాడికి వెళ్ళి కార్తిక్ నాకు ఒక makeup box, gift box gift ఇవ్వడం is a shock అనమాట. ఇది వచ్చేసి NYB gift of glow అంట. So let's see what's in it. Couple of items ఉండుంటాయి obviously. Let me show you. బేసిక్గా ఇవన్నిటితో కొద్దిగా తయారై చూపిస్తా. ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి, వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. చేసి let me show you one of my favourite products, NYB వాళ్ళ స్ట్రోబ్ క్రీమ్. స్ట్రోబ్ క్రీమ్ అంటే ఏంటంటే మన స్కిన్ మనం తయారయ్యే makeup dewy shiny kind of makeup కావాలి అంటే strobe cream is the thing అనమాట. So take a little bit of strobe cream and apply. So ఇదేంటంటే డైరెక్ట్గా స్కిన్ మీద అప్లై చేయొచ్చు, కొద్దిగా ఫౌండేషన్లో మిక్స్ చేయొచ్చు క్రీమ్. ఈవెన్ మనకు ఎక్కువ రెడీ అవ్వాలని లేకపోయినా స్ట్రోబ్ క్రీమ్ పెట్టేసుకుని వెళ్తే ఏంటంటే your face మంచిగా షైన్ అవుతూ గ్లో అవుతూ ఉంటుంది.
Like this. So ఇట్లా బిఫోర్ ఫౌండేషన్, ఇన్ ఫౌండేషన్ అన్నమాట. A very useful product. Second one kajal, NYB వాళ్ళ కాజల్. అండ్ this ఈజీగా గ్లైడ్ అవుతుంది, వాటర్ ప్రూఫ్ ఉంటుంది. సో లైక్ that. కళ్ళకు కాటుకిచ్చే అందం ఇంకా ఏది ఇవ్వలేదు అసలు. So very very useful, especially పండుగలు, ఫెస్ట్, ఇంట్లో పూజలు, ఈవెంట్స్ ఉన్నప్పుడు very useful. Next it has mascara, little small పట్టి చిట్టి మస్కారా అనమాట, ట్రావెల్ ఫ్రెండ్లీ. ఇది నా దగ్గర ఇంతకుముందు నేను ఎప్పుడు ట్రై చేయలేదు, బట్ ఈజీ టు ట్రావెల్కి ఈజీగా ఉంటుంది. Nice lipstick, 5 in 1 lipstick. దీని గురించి చాలాసార్లు చెప్పినాను. Very budget friendly item, travel friendly item. ఒకటే దాంట్లో 5 షేడ్స్ ఉంటాయి కాబట్టి ఒకటే ఉన్నా సరే డిఫరెంట్ అవుట్ఫిట్స్కి, డిఫరెంట్ ఒకేషన్స్కి యూజ్ చేయొచ్చు. 5 బ్యూటిఫుల్ మ్యాట్ షేడ్స్ ఉంటాయి అన్నమాట. This is the same నా దగ్గర ఉంది, అది యూఎస్లో ఉంది, ఇప్పుడు నేను తెచ్చుకోలేదు, but this is the one అన్నట్టు. Next is eye shadow. నా దగ్గర ఐ షాడో ప్యాలెట్ ఎప్పుడూ లేదు. I always want to, రెగ్యులర్గా కాకపోయినా అండ్ ఈ టెక్నిక్స్ అవన్నీ నేర్చుకోవాలని కూడా నేను అనుకుంటున్నా. అండ్ ఇందులో అన్ని షేడ్స్ ఉన్నాయి అన్నట్టు, pinks, browns, silver, gold, black, brown అలా అన్నీ ఉన్నాయి. సో నార్మల్గా తయారవ్వాలనుకున్నా, గ్లామ్ తయారవ్వాలనుకున్నా సరిపోతుంది. సో నాకు పెద్దగా టెక్నిక్స్ తెలీదు, but I want to learn. Next and last but not least, nail polish. నాకు వీళ్ళ దగ్గర నెయిల్ పాలిష్ ఉంటేనే తెలియదు అసలు. లైట్ పింక్ నెయిల్ పాలిష్ అన్న. ఇందులో ఉన్న అన్ని products are very very useful. అంటే జస్ట్ సింపుల్గా గెట్ రెడీ అయిపోవాలి అని అంటే it covers everything అన్నమాట. సో అట్లా ఉంది. మీరు కూడా మీ వైఫ్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఏం గిఫ్ట్ ఇవ్వాలి, మేకప్లో నాకేం తెలియదు అంటే సింపుల్గా ఇది ఆర్డర్ చేయండి. ఇందులో ఉన్న ప్రతి ప్రోడక్ట్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. They will love it. And ఇది కావాలి అంటే నేను కింద ట్యాగ్ చేస్తాను. And very thoughtful, really really very thoughtful అనమాట. నేను ఇప్పుడున్న ఇన్ని ఈవెంట్స్కి జస్ట్ ఇది ఎట్లాగో నా ఫౌండేషన్ అవి నేను క్యారీ చేశాను, ఇది with foundation and I'm ready to glow.
Look at the glow. Just ఒక స్ట్రోబ్ క్రీమ్ అప్లై చేసినందుకే ఇదంతా అనమాట. సో ప్రోడక్ట్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ చేస్తాను. హైదరాబాద్కి వెళ్ళాలి మేము రేపు, దాంట్లో కూడా these products నాతో వస్తాయి ఇప్పుడు.
యూఎస్ నుండి వచ్చినామంటే ఫస్ట్ ఉండేది చుట్టాలు రావడం, కలవడం. మేమందరం ఒకటే ఊర్లో ఉంటాం అన్నమాట. ఒక్కటే వెమ్లాల్లోనే లేదా చుట్టుపక్కల ప్లేస్లలోనే. సో లిటరల్గా ఫస్ట్ ఫ్యూ డేస్ ఒక 1-2 డే వరకు ఎవరు రాలేదు, ఎందుకంటే నిద్రపోతారు అది ఇది అన్నట్టు. బట్ ఇంకా సెకండ్ థర్డ్ డే నుండి అయితే ఫుల్ జనాలు వచ్చినాయి అనమాట. సో డే అంతా కూడా ఫుల్ ఆన్ ఆక్యుపైడ్ ఉండే, అందుకని ఈవినింగ్ ఏం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే. ఇప్పుడు సాయంత్రం ఏంటంటే ఒకటి చూపించాలనుకున్నది బేబీ జెట్ లాగ్ గురించి, అది చూపిస్తాను, మాట్లాడతాను. సో ఇంకా నెక్స్ట్ ఇంకా నేను ప్యాకింగ్ కూడా చేయాలి అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నా. సో ఆ పోర్షన్ అంతా చూపిస్తాను.
చిట్టి పాప, చిట్టి పాప, చిట్టి పాప, చిట్టి పాప, చిట్టి పాప, చిట్టి పాప, ఏయ్ చిట్టి పాప, చిట్టి పాప, బంగారం, చిట్టి పాప, చిట్టి పాప, చిట్టి పాప, చిట్టి పాప, లే అమ్మలు, బాగా చెప్పు బజ్జు, లే లే అమ్మలు, మళ్ళీ రాత్రి బజ్జుకోను, లే బాలు.
యుఎస్ నుండి ఇండియాకి వస్తున్నాము అని అంటే నేను ప్రిపేర్ అయి ఉన్నా ముందే ఉంటుంది అని ఊహించిన అందరికీ తెలిసిన విషయం is jet lag. అంటే US timing India timing different. ఇండియాలో మార్నింగ్ అయితే యుఎస్లో నైట్ అవుతుంది. సో అంత డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మనమన్నా కష్టపడి డే అంతా వెయిట్ చేసి నైట్ పడుకోవడానికో వీలైనంత వరకు నిద్ర కంట్రోల్ చేసుకోగలుగుతాం. కానీ ఇంత చిన్న పిల్లలకి అలా ఆల్రెడీ అక్కడ టైంలో నిద్ర వస్తుంటుంది, ఇక్కడ టైంలో ఇక్కడ డిస్టర్బెన్స్లు, ఎంతైనా డే టైం డిస్టర్బెన్స్లు ఉంటాయి కదా, పాపం మస్తు ఇనీషియల్గా స్ట్రగుల్ అవుతారు. First 5 to 6 days very difficult అయినాయి. నేను కార్తిక్ ఏమో చుట్టాలు వస్తారు, కలుస్తారు, మన పనులు చేసుకోవాలి కాబట్టి డే అంతా లేచి ఉండడం. మా కషు ఏమో తనకి నిద్ర రాగానే పాపం వీలైనంత వరకు ఉన్నది. యూఎస్లో టైం 2-3 నైట్ దాకా కూడా వెయిట్ చేసింది. బట్ దాని తర్వాత ఇంకా ఆగదు కదా ఎంతైనా. సో పడుకోవడము అండ్ నైట్స్ లేవడం అన్నమాట. ఇప్పుడు కూడా అరౌండ్ ఈవినింగ్ 7-8 అట్లా అవుతుంది. ఆల్మోస్ట్ 3కో 4కో అట్లా పడుకున్నట్టుంది. 4-5 అవర్స్ అవుతుంది అట్లే. పాపం మేము కూడా సర్లే సెట్ అవుతుంది తనంతటి తానే అని చెప్పేసి పెద్ద డిస్టర్బ్ చేయకుండా ఉన్నాము. కానీ ఇనీషియల్గా మాత్రం ఆ స్ట్రగుల్ జెట్ ల్యాగ్తో మాత్రం అయిందనమాట. తర్వాత వీడియోస్లలో కూడా చూస్తారు. సో దానికి సొల్యూషన్ ఏంటి అని అంటే వీలైనంత వరకు ఆక్యుపైడ్ ఉండేలాగా ట్రై చేయడము. కానీ స్టిల్ అస్సలు నిద్రపోకుండా ఉంచలేము, క్రాంకీ అయిపోతారు. వాళ్ళ నిద్ర వాళ్ళకి ఇవ్వాలి, బట్ మెల్లమెల్లగా స్లోగా స్టెప్ అయ్యేలాగా చేయాలి. బట్ డౌన్ the line అయితే అవుతారు. కశ్వికి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ పట్టింది ఇక్కడి టైంకి పడుకొని ఇక్కడ టైంకి లేవడం స్టార్ట్ చేయడము. మెల్లిమెల్లిగా ఈవినింగ్ 7కి 8కి పడుకొని 5కి అలా లేవడం నుండి మా రెగ్యులర్ అక్కడ మేము 10కి పడుకుంటుంది. అక్కడ పడుకొని మళ్ళీ మార్నింగ్ 7, 6 తర్వాత 7, 8 మధ్యలో అట్లా లేవడము. 10 డేస్ అక్కడ ఇండియాకి వచ్చిన తర్వాత 10 డేస్ తర్వాత స్టార్ట్ అయిందనమాట. ఇవి చాలా చిన్న చిన్న విషయాలు, కానీ పెళ్ళవ్వగానే నేను వెళ్ళడము, ఇన్ని డేస్ దాకా మేము ఫ్యామిలీ లాగా ఇక్కడికి రాకపోవడం వల్ల చాలా మిస్ అయ్యానని చెప్పాను కదా. బేసిక్ థింగ్ ఏంటంటే నేను మా అత్తగారింట్లో ఉన్నప్పుడు మా డాడీ ఇక్కడికి రావడం, ఎస్పెషల్లీ కార్తిక్ నేను అట్లా ఉన్నప్పుడు. లాస్ట్ టైం వచ్చిర్రు కానీ ఇట్లా నేను కార్తిక్ పాప ఉన్నప్పుడు, ఇప్పుడు ఎక్కువ డేస్ ఇట్లా ఇక్కడే ఉండి స్టే చేస్తున్న టైంలో రావడం అన్నమాట. పెళ్ళవగానే మా ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను చెప్పాను చాలాసార్లు, బట్ తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నా. పెళ్ళైన 3-4 డేస్కే మా నాన్నమ్మ చనిపోయింది. సో అప్పుడు ఏమైందంటే మా మమ్మీ డాడీకి ముట్టుడు కాబట్టి ఆల్మోస్ట్ కార్తిక్ యూఎస్ రిటర్న్ వెళ్ళేంత వరకు వాళ్ళ ముట్టుల్లోనే ఉన్నారు. వెళ్ళే ముందు 1 డే వస్తే కార్తికే మా ఇంటికి వచ్చాడు, ఒక లంచ్ చేసి తిరిగి వచ్చేసినాం అంతే. సో అట్లా ఆయనతో పాటు నేను ఇక్కడ ఉన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు ఇంటికి రాలేదన్నమాట. సో ఇవాళ మా డాడీ నేను ఇక్కడ ఉన్నప్పుడు మా డాడీ నా కోసము ఏంటి ఎగ్ బోండా తీసుకొని వచ్చి ఇచ్చిరన్నమాట. ఇవ్వడము, కూర్చొని మాట్లాడడము, కార్తిక్ నేను మా ఇంట్లో మా డాడీ వచ్చి ఇట్లా మాట్లాడడం అనేది కూడా నాకు వెరీ స్పెషల్ అనిపించింది. అంతేకాదు మా మమ్మీ డాడీ కూడా చాలాసార్లు ఫీల్ అయిన మిస్ అయిన ఫీలింగ్ ఏంటంటే బిడ్డ ఇంటికి వెళ్తే ఇప్పుడు మా ఇంట్లో జరిగే ప్రతి పండగలకి మా అత్తమ్మ మామయ్య పిలుస్తారు, డాడీ మమ్మీ వస్తుండే మేము లేకపోయినా. కానీ మేము ఉన్నప్పుడు ఎస్పెషల్లీ నేనున్నప్పుడు వచ్చింది వేరు, నేను లేనప్పుడు వచ్చింది వేరు కదా. సో ఆ మిస్సింగ్ వాళ్ళు కూడా ఫీల్ అయ్యారనమాట. సో డాడీ ఇంటికి వచ్చినప్పుడు నేను ఉండడము అదంతా కూడా ఒక మంచి ఫీలింగ్ అన్నట్టు. ఏమో ఎంతమందికి నేను అనేది అర్థమవుతుందో, మేబీ ఎన్ఆర్ఐలకు తెలుస్తుంది కావచ్చు, ఇట్లా నా లెక్క ఇయర్స్ ఇయర్స్ తిరిగి రాని వాళ్ళకి తెలుస్తుంది కావచ్చు, కానీ it is a very special feeling అన్నట్టు. సో అట్లా డాడీ నా కోసం మా డాడీ మా ఊర్లో నుండి తీసుకొచ్చిరన్నమాట, అక్కడ బాగుంటాయి నాకు ఇష్టం అని చెప్పేసి. సో అవి మంచిగా తిన్నా. అండ్ ఇక్కడ ఏంటంటే మాకు నెక్స్ట్ డేనే యూఎస్ నాది వీసా స్టాంపింగ్ అనేది ఉందన్నమాట. కార్తిక్ కాదు నాది ఉంది ఒక్కదాన్ని సపరేట్గా. సో దానికోసం అనేసి మేము ఇక్కడ సర్దుకుంటున్నాము. ఇక్కడేం డిస్కషన్ ఏం జరుగుతుందనంటే నేను అది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. బేసిక్గా మనము యూఎస్లో ఉన్నప్పుడు చాలా ఇక్కడి గవర్నమెంట్ థింగ్స్కి అప్డేట్ అవ్వము. అంటే ఇప్పుడు ఆధార్ థింగ్స్ కానీ, పాన్ కార్డ్ థింగ్స్ కానీ, ల్యాండ్ విషయాలు కానీ చాలా ఎప్పటికప్పుడు కొత్త రూల్స్ కొత్త రెగ్యులేషన్స్ వస్తూ ఉంటాయి కదా. మన ప్రొఫైల్ అనేది దానికి అప్ టు డేట్ ఉండదు. సో అలాంటివన్నీ చేస్తూ కార్తిక్ లాస్ట్ వచ్చినప్పటి నుండి అదే తిరుగుతున్నాడు అన్నమాట. సో వాటి గురించి చెప్తున్నాను, దాని క్లియర్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోస్లలో ఇస్తాను. అంటే మేము కూడా వస్తున్నాం కాబట్టి ఏవేవి చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, ఏది స్టార్టింగ్లో చేసేసుకుంటే బెటర్ అలాంటివన్నీ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని దాని ప్రకారం చేసుకున్నాము. అది ఫుల్ డీటెయిల్ నెక్స్ట్ దాంట్లో ఇస్తాను. So make sure to watch that video. So ఇక్కడ ఇక నెక్స్ట్ మేము వీసా స్టాంపింగ్ కోసం వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ నేను ప్యాక్ చేస్తున్నాను. సో మేము వెమ్లాల్లో ఉంటాం కాబట్టి హైదరాబాద్కి ట్రిప్పుల్ లాగానే పోవాల్సి వస్తుంది. అంటే మొత్తం అక్కడే ఉండడం కాదు, ఒక 3.5 గంటలు అన్నమాట ప్రయాణము. సో ఎంటైర్ ట్రిప్లో ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వెళ్ళి ఒక 2 డేస్ 3 డేస్ స్టే చేయడం వరకు మాత్రమే ఉంటుంది. మిగతా డేస్ అన్నీ మేము కరీంనగర్లోనే వెమ్లాల్లోనే ఉంటాం అన్నట్టు. సో అట్లా ఇప్పుడు వెళ్ళేటప్పుడే కపుల్ ఆఫ్ థింగ్స్ చేసేసుకొని రావాలి లాగా వెళ్తాము. సో ఇప్పుడు వెళ్తున్నప్పుడు వీసా అపాయింట్మెంట్తో పాటు మా ఆడపడుచు వాళ్ళని కూడా కలిసి వస్తున్నాం అన్నమాట. బేసికలీ ఇనీషియల్ ప్లాన్ అయితే మా ఆడపడుచు వాళ్ళని మా బావ వాళ్ళని కూడా కలవాలన్నది ఉండే అన్నట్టు. కానీ బావ ఇక్కడే ఉన్నారు అండ్ అక్క బిజీ ఉందంట. సో అందుకనేసి లాస్ట్ మినిట్లో ఇక మేము కలవలేకపోయినాము. సో ఓన్లీ మా ఆడపడుచు దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో దాంతో పాటు ఇంకొకటి మన చిలుకూరి బాలాజీ విజిటింగ్ కూడా ఉందన్నట్టు. కార్తిక్ అండ్ నార్మల్గా యుఎస్ వీసా గురించి చిలుకూరి బాలాజీని చాలా మంది నమ్ముతారు. సో కార్తిక్ కూడా అప్పుడు నమ్మాడు. సో అలానే కంటిన్యూషన్ అవుతుంది అనమాట. సో కొన్ని మొక్కులు కూడా ఉన్నాయి కాబట్టి అందరం వెళ్దామని చెప్పేసి, సో ఇప్పుడు వెళ్తే వీసాకి, అక్కడ స్టేకి, టెంపుల్ విజిట్కి అండ్ యూట్యూబ్ది ఒక ఈవెంట్ కూడా ఉందన్నట్టు, దానికి కూడా అటెండ్ అవ్వడానికి ప్యాకింగ్ నాకు కశ్వికి కార్తిక్కి అన్ని సర్దుతున్నాను. అండ్ ఎక్కువ లగేజ్ కాకుండా అవసరమైనంత వరకు మాత్రమే ప్యాక్ చేయాలని చెప్పేసి అవసరమైనంత వరకు మాత్రమే ప్యాక్ చేస్తున్నా. అండ్ ఆల్సో ఎస్పెషల్లీ నా బట్టల వరకు వచ్చేసరికి మాత్రం ఆప్షన్స్ అనేవి చాలా చాలా తక్కువైపోయినాయి. Because నేను ఫీడింగ్ చేస్తున్నా కాబట్టి నా స్టైల్ మంచి తయారవ్వడం కంటే కూడా తన ఫీడింగ్ ఇంపార్టెంట్ కాబట్టి, అండ్ ఫీడింగ్ ఆప్షన్స్లలో మంచిగా నేను అనుకున్నట్టు దొరకలేదు కాబట్టి చాలా తక్కువైపోయినాయి అన్నమాట. నార్మల్గానే నేను అంత తయారవ్వడానికి పెద్దగా ఇంపార్టెన్స్ ఎవ్రీ టైం ఇచ్చే పర్సన్ కదా, అనే డైలీ బేసిస్ కూడా తయారవ్వాలని నేను అనుకోను. సో ఇక పెద్దగా వర్కౌట్ అవ్వట్లేదు అన్నమాట. అందుకనే అంతగానైతే తయారవ్వట్లేదు, జస్ట్ తన ఫీడింగ్ అనేదే మైండ్లో ఉంటుంది. అండ్ మేము మా ఇండియా షాపింగ్ అంతా కూడా 2 మంత్స్ ఎర్లీగా స్టార్ట్ చేసినాము, చూపించాను కదా. సో అప్పుడు నేను ఏమనుకున్నా అంటే ఆ వెళ్ళే టైం వరకు ఫీడింగ్ అనేది ఇంకా తగ్గుద్ది కావచ్చు, కంప్లీట్లీ ఫార్ములాకి వెళ్ళిపోతుంది కావచ్చులే అన్నట్టు ఫీడింగ్ ఆప్షన్స్ ఎస్పెషల్లీ ట్రెడిషనల్లో అంతగా ప్లాన్ చేసుకోలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఇంకా నేను ఫీడింగ్ చేస్తున్నాను. సో నేను రెడీ చేసుకున్న పెట్టుకున్న బట్టలన్నీ మాత్రం ట్రావెల్లో ఒక డే అంతా హ్యాండిల్ చేయాలి నేనే బయట అన్నప్పుడు మాత్రం వర్కౌట్ కాదు. ఏదో కాసేపు వేసుకొని ఏదైనా సెలబ్రేషన్ వరకు అప్పటి వరకు మాత్రమే వర్కౌట్ అవుతుంది అన్నది అర్థమైంది అన్నమాట. అండ్ నా బట్టలన్నీ కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి పెట్టాను, ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు అప్పుడు ఇక్కడే ఉండే కదా. సో అండ్ ఇప్పటివరకు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పటి నుండి వెళ్ళలేదు అసలు. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చారు కానీ నేనైతే వెళ్ళలేదన్నమాట. సో డాడీ వచ్చిర్రు కదా, అండ్ నా బట్టలన్నీ అక్కడ ఉన్నాయి. నేను టెంపుల్కి వెళ్ళాలంటే ట్రెడిషనల్ డ్రెస్ కావాలి నాది కశ్విది అన్నట్టు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సో సంచులు సంచులు ఉన్నాయి, అంటే కశ్వి బర్త్డే, రిటర్న్ గిఫ్ట్స్, ఇంకా ఉన్న డిఫరెంట్ ఈవెంట్స్కి నేను ప్లాన్ చేసిన డిఫరెంట్
ఫ్యామిలీ కాంబోస్ కానీ, లేకపోతే మా మామ్ అండ్ డాటర్, నా ఇండివిజువల్ డ్రెస్లు, కశ్వి డ్రెస్లు అవన్నీ కూడా మా అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అన్నీ చూడాలనిపించుండే కానీ ఇక నాకు ఇప్పుడు లేట్ లాస్ట్ మినిట్లో వచ్చినా ఇంకా ప్యాక్ చేసుకోవాలి, మార్నింగే బయలుదేరాలన్న విషయంలో జస్ట్ అవసరమైనవి మాత్రమే తీసుకొని వెళ్తుండే. అండ్ మీరు ఈ ఫేజ్లో కనుక ఉంటే మాత్రం ఫీడింగ్ ఆప్షన్స్ ప్లాన్ చేసుకోండి. ఫీడింగ్ ఆప్షన్స్లలో బెటర్గా చూసుకోండి. ఇప్పుడు నాకున్న క్రేజీ స్కెడ్యూల్లో ఇప్పుడు నేను దగ్గర దగ్గరకు వచ్చి ఇండియాకి వచ్చి 20 రోజులు అవుతుంది, కానీ అసలు ఒక్క డే కూడా గ్యాప్ లేదు. వీలైనప్పుడల్లా ఎడిట్ చేసి పెడుతున్నాను. కానీ ఈ 20 డేస్లలో మళ్ళీ నాకు ఇంకేదైనా ప్లాన్ చేసుకుందాము అని అంటే కూడా టైం లేదన్నమాట. సో అందుకనే సరే పోన్లే అని చెప్పేసి ఉన్న ఆప్షన్స్లలోనే వేసుకుంటున్నా. అండ్ ఇవన్నీ నేనైతే కొనుక్కున్న వాటిలలో ఈ కొనుక్కున్న డ్రెస్ల కన్నా, ప్లాన్ చేసుకున్న డ్రెస్ల కన్నా నేను ఫీడింగ్ పెట్టించుకోవాల్సింది. బట్ అది కూడా పెట్టించుకోలేదు, ఎందుకనంటే తర్వాత అవసరం ఉండదులే అన్నట్టే ప్రిపేర్ అయినా నేనైతే. బట్ మీరు ఈ ఫేజ్లో ఉంటే మాత్రం అలాంటివి ప్లాన్ చేసుకోండి అని సజెస్ట్ చేస్తాను. సో అట్లా డిఫరెంట్ ఒకేషన్స్కి, డిఫరెంట్ పర్పస్లకి కశ్వికి, నాకు, కార్తిక్కి కావాల్సిన అన్నీ ప్యాక్ చేసి అవన్నీ చేసి మేము పండుకున్నాము. చాలా లేట్ అయిపోయింది. అండ్ ఎర్లీ ఎర్లీ మార్నింగే లేచి హైదరాబాద్ బయలుదేరినాం అనమాట. సో హైదరాబాద్ వెళ్ళడము, వీసా ఎక్స్పీరియన్స్లు, జరిగిన విషయాలు, మా ఆడపడుచుని కలవడము, ఈ యూట్యూబ్ ఈవెంట్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లలో చూస్తారు. So make sure to subscribe to my channel and పక్కన నోటిఫికేషన్ బెల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఇలా వీడియో పెట్టగానే మీకు ఆ నోటిఫికేషన్ వచ్చేసింది. And once again thank you so much for watching this video till the end, and I will see you all my next video. Until then, take care, keep smiling. Bye bye.